కళ్ళకడియాలు పెడతానాని తలరంగని బిడ్డనడిగితే, కళ్ళకడియాలు పెడతానాని తలరంగని బిడ్డనడిగితే, తుప్పులెంకని బిడ్డనేసుక దబ్బ దబ్బ పోయేవాట ఏమిరా కృష్ణ వేలరా, ఈ రంకుతనము మానరా తండ్రి మానరా. కళ్ళకడియాలు పెడతానాని తలరంగని బిడ్డనడగలే, కళ్ళకడియాలు పెడతానాని తలరంగని బిడ్డనడగలే, తుప్పులెంకని బిడ్డనేసుక దబ్బ దబ్బ పోలేదు వెరగనే తల్లి వెరగనే, ఈ పాపం నేనెరగనే తల్లి ఎరగనే. బామాలంత గూడి కొప్పులెయ్యగా చూసేవాట, గొల్ల బామాలంత గూడి కొప్పులెయ్యగా చూసేవాట, తుప్పరేగు గంప తెచ్చి కొప్పులాకే కొట్టేవాట ఏమిరా కృష్ణ వేలరా, ఈ రంకుతనము మానరా తండ్రి మానరా. గొల్లబామాలంత గూడి కొప్పులెయ్యగా చూడలేదు, గొల్లబామాలంత గూడి కొప్పులెయ్యగా చూడలేదు, తుప్పరేగు గంప తెచ్చి కొప్పులాకే కొట్టలేదు వెరగనే తల్లి వెరగనే, ఈ పాపం నేనెరగనే తల్లి ఎరగనే. గొల్లబామాలంత గూడి సలజెయ్యగా చూసేవాట, గొల్లబామాలంత గూడి సలజెయ్యగా చూసేవాట, సిల్లరాళ్ళు అందుకొని సిల్లివాడ కొట్టేవాట ఏమిరా కృష్ణ వేలరా, ఈ రంకుతనము మానరా తండ్రి మానరా. గొల్లబామాలంత గూడి సలజెయ్యగా చూడలేదు, గొల్లబామాలంత గూడి సలజెయ్యగా చూడలేదు, సిల్లరాళ్ళు అందుకొని సిల్లివాడ కొట్టలేదు ఎరగనే తల్లి ఎరగనే, ఈ పాపం నేనెరగనే తల్లి ఎరగనే.